Andhra Pradesh రాష్ట్రంలో వార్తల్లో ఉన్న వ్యక్తి ప్రస్తుతం kanna lakshminarayana. ఆయన జనవరి పదహారు పదిహేడు భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సమావేశాలకు గైరు హాజరు. ఎందుకంటే ఆయన జాతీయ కార్యవర్గ సభ్యుడు, ఆయనకు ఆహ్వానం ఉంది, అయినా కూడా వెళ్ళలేదు. అయిన తర్వాత ఇరవై నాలుగు జనవరి భీమవరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం, దానికి గౌరవ అతిథి. జాతీయ కార్యవర్గ సభ్యులందరూ కూడా ఆటోమేటిక్గా రాష్ట్ర కార్యవర్గ సమావేశాలకు హాజరు కావాలి. ఈ రోజున ఇరవై నాలుగు జనవరి రోజు kanna lakshminarayana Bhimavaram వెళ్ళలేదు. ఆయన హైదరాబాద్ వచ్చారు వ్యక్తిగత పనులు ఉండటం వల్ల అని చెప్పి మీడియాలో ప్రచారం జరుగుతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో జాతీయ కార్యవర్గము రాష్ట్ర కార్యవర్గానికి రెండింటికి హాజరు కాని సమయంలో అనేక రకాల ఊహాగానాలు సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అంతకుముందు మరొక విషయం జరిగింది. నాదెండ్ల మనోహర్ ఆయన వెళ్ళి ప్రత్యేకంగా kanna lakshminarayana ఇంట్లో కూర్చుని ఏకాంతంగా ఇరువురు గంట సేపు చర్చించుకున్నారు. అక్కడ పెద్ద ఎత్తున జనసేన కార్యకర్తలు, నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా kanna lakshminarayana ఇంటి దగ్గర ఆ రోజు గుమికూడారు. నాదెండ్ల మనోహర్ ఎందుకు వచ్చాడు ఎందుకు వచ్చాడు అనేది గుసగుసలు ఆనాడే ఉన్నాయి, రకరకాల ఊహాగానాలు ఉన్నాయి. ఈ ప్రస్తుత జరుగుతున్న పరిణామాలను బట్టి ఆయన యొక్క ధోరణి, మీడియాలో ఆయన మాట్లాడే పద్ధతి చూస్తుంటే kanna lakshminarayana జనసేన పార్టీలో చేరే అవకాశం ఉన్నది అని వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ kanna lakshminarayana ఉన్న సమయంలో ఆంధ్రప్రదేశ్లో చాలా బాగా వృద్ధిలోకి వచ్చింది. అనేక మంది నాయకులు, చిన్న పెద్ద మధ్యశ్రేణి నాయకులు వివిధ పార్టీల నుంచి వచ్చి బీజేపీలో చేరారు. kanna lakshminarayana అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం రాజ్యసభ సభ్యులందరూ కూడా బీజేపీలో చేరారు. తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా కన్నా లక్ష్మీనారాయణ భారతీయ జనతా పార్టీలో చేర్పించారు. మాజీ మంత్రి రావెళ్ల కిషోర్ బాబు, ఆయన కేవలం కన్నా లక్ష్మీనారాయణ ఆహ్వానం మేరకే ఆయన చేరాడు బీజేపీలో. అలాగే జనసేన పార్టీలో ఉన్న చింతల పార్థసారథి, ఆయన ఐఆర్ఎస్ ఆఫీసరు, ఆయన కూడా కన్నా లక్ష్మీనారాయణ ఆహ్వానం మేరకు చేరాడు. ఇప్పుడు ప్రస్తుతం ఈ రావెళ్ల కిషోర్ బాబు మాజీ మంత్రి, మాజీ ఐఆర్ఎస్ అధికారి ఇద్దరు కూడా ఆంధ్రప్రదేశ్ బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఎప్పుడైతే కన్నా లక్ష్మీనారాయణని భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ జాతీయ నాయకత్వం గౌరవించటం లేదనే సంకేతాలు పార్టీలోకి వెళ్ళినాయో కొంతమంది భారతీయ జనతా పార్టీకి అంటీ ముట్టనట్టు ఉంటున్నారు. కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొనటం లేదు. కొంతమంది కన్నా లక్ష్మీనారాయణకి సన్నిహితంగా ఉన్న వారిని కొంతమందిని పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయటం అది చాలా బాధాకరం అంటున్నారు. కన్నా లక్ష్మీనారాయణ ఒకానొకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఆయన పేరు ప్రతిపాదనలోకి వచ్చింది. ఆయన కాపు నాయకుల్లో ఈ రోజున చెప్పాలంటే అగ్రశ్రేణి కాపు నాయకుడు. ఇప్పుడు ఆయన ముద్రగడ పద్మనాభం పద్మనాభం వివాదాస్పదుడయ్యాడు. ఇంకా హరిరామ హరిరామ జోగయ్య వయసు రీత్యా ఆయన తిరిగే పరిస్థితిలో లేడు. కనుక ప్రస్తుతం చాలా చురుకుగా ఉన్న కాపు నాయకుడిగా కన్నా లక్ష్మీనారాయణని మనం భావించవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో ఉండే కాపు, బలిజ, తెలగ, ఒంటరి, తూర్పు కాపు, మున్నూరు కాపు కులాలే కాకుండా కమ్మ సామాజిక వర్గం, బీసీలు, క్షత్రియ సామాజిక వర్గం, ఎస్సీలు, ఎస్టీలు అందరితో సఖ్యతగా ఉండే వ్యక్తి కన్నా లక్ష్మీనారాయణ. ఆయన పెదకూరపాడు నియోజకవర్గంలో ఐదు సార్లు చంద్రబాబు ఎన్నో ప్రయత్నాలు చేశాడు ఆయన ఓడగొట్టాలని. అయినా చంద్రబాబు తరం కూడా కాలా కన్నా లక్ష్మీనారాయణ ఓడగొట్టడం. పెదకూరపాడు రాష్ట్రంలోనే అతిపెద్ద నియోజకవర్గం. అటువంటి సీనియర్ నాయకుడు ఏ ముఖ్యమంత్రి వచ్చినా కాంగ్రెస్ పార్టీలో అందరూ కూడా కన్నా లక్ష్మీనారాయణ మంత్రిగా పెట్టుకునేవారు. వివాదరహితుడు. అటువంటి వ్యక్తిని భారతీయ జనతా పార్టీ ఇవ్వవలసిన ప్రాధాన్యత ఇవ్వటం లేదనే భావం కలిగింది.
ఇక రాష్ట్ర పార్టీ అయితే అసలు ఆయనకి కనీస గౌరవం కూడా ఇవ్వటం లేదని కొంతమంది బీజేపీ కార్యకర్తలే గుసగుసలు మొదలుపెట్టారు. kanna lakshminarayana నియమించిన ఏడుగురు జిల్లా అధ్యక్షులను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర విభాగము అధ్యక్ష పదవి నుంచి తొలగించి మీకు పదోన్నతి కల్పిస్తున్నాం, ప్రమోషన్ ఇస్తున్నామని వాళ్ళని రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా తోసేసింది. ఇది కూడా kanna lakshminarayana యొక్క మనసును గాయపరిచింది. ఆయన ఆ రోజున్న రాష్ట్రంలో ఉన్న అందరి నాయకులతో, జిల్లా నాయకులతో, అగ్ర నాయకులతో చర్చించి ఇరవై ఆరు మంది జిల్లా అధ్యక్షుల్ని నియమిస్తే kanna lakshminarayana నియమించాడు కనుక వాళ్ళని తొలగించు, ఆయనకు దగ్గరగా ఉంటారు, ఆయనకు సన్నిహితులు అని చెప్పి వాళ్ళను ఆ పదవి నుంచి తొలగించడం కూడా ఆయనకు బాధ కలిగిన అంశము అంటున్నారు. జనసేన భారతీయ జనతా పార్టీ పేరుకే పొత్తు, ఎక్కడా కూడా కలిసి పోటీ చేసిన దాఖలాలు లేవు, ఎక్కడా కూడా కలిసి ఉద్యమాలు చేసిన దాఖలాలు లేవు. కలిసి ఒక సమన్వయ కమిటీ గ్రామ స్థాయిలో లేదు, మండల స్థాయిలో లేదు, జిల్లా స్థాయిలో లేదు, రాష్ట్ర స్థాయిలో లేదు. ఎవరికి వారే యమునా తీరే అనే విధంగా పేరుకు మాత్రం జనసేన భారతీయ జనతా పార్టీ పొత్తు తప్పనిచ్చి ఎక్కడా కూడా ఒక వేదికపై కలిసి పనిచేసిన దాఖలాలు లేవని పలుమార్లు kanna lakshminarayana బహిరంగంగా మీడియాలోనే ఆయన అభిప్రాయాన్ని వెలిబుచ్చటం జరిగింది. జనసేన పార్టీతో సమన్వయములో ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ శాఖ విఫలమైందని బహిరంగంగానే kanna lakshminarayana మీడియా ముందు ఆయన అభిప్రాయాన్ని వెలువరించడం జరిగింది. మాజీ అధ్యక్షుడు కొన్ని పేర్లు రాష్ట్ర కార్యవర్గంలో పదవులకు సూచించడం అనేది సహజం. kanna lakshminarayanaకి సన్నిహితంగా ఏ ఒక్కరిని ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గంలో కానీ మోర్చాల్లో కానీ ఎక్కడా కూడా లేకుండా చేశారనే కొన్ని వార్తలు, పుకార్లు షికారులు చేస్తున్నాయి. ఏదేమైనా kanna lakshminarayana యొక్క మనసు గాయపడింది. భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం తనకు ఇవ్వవలసిన గౌరవము, మర్యాద ఇవ్వటము లేదనే భావానికి వచ్చింది. దాదాపుగా ఆయన మనసు విరిగిపోయింది. ఆయన పార్టీ మారటానికి సిద్ధంగా ఉన్నారనే సంకేతాలు ఉన్నాయి.
జనసేన పార్టీ కూడా kanna lakshminarayana లాంటి సీనియర్ వస్తే దాని యొక్క వేగం పెరుగుతుంది. kanna lakshminarayana వల్ల కేవలం కృష్ణా గుంటూరు జిల్లాలే కాదు, ఉమ్మడి జిల్లాలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా జనసేనకు బలం పెరుగుతుంది. కాపుల మధ్యలో మంచి సమన్వయం తేవటానికి కూడా ఆయన క్రియాశీలక పాత్ర పోషిస్తాడు. kanna lakshminarayana ఆయన కుమారుడు కూడా నాగరాజును కూడా రాజకీయాల్లోకి తేవాలనే ఆలోచన ఉంది. ఇప్పటికే ఆయన గుంటూరు మేయర్గా పనిచేశాడు. ఆయనకి రాజకీయంగా ప్రోత్సహించి తనుండగానే ఆయన రాజకీయ నాయకుడిగా తీర్చిదిద్దాలనే ఒక సంకల్పం ఉంది. జనసేన పార్టీలోకి మారితే రెండు సీట్లలో kanna lakshminarayana కుమారుడు పోటీ చేసే అవకాశం ఉంది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం kanna lakshminarayana పోటీ చేసినా కుమారుడు పోటీ చేసినా కనీసము యాభై వేల మెజార్టీతో గెలుస్తారు. అట్లాగే ఒక పార్లమెంటు, గుంటూరు పార్లమెంట్లో పోటీ చేస్తే kanna lakshminarayana కానీ కుమారుడు కానీ తిరుగులేదు. kanna lakshminarayana యొక్క సేవలు రాష్ట్రంలో అవసరం. ఆయనకు విశేషమైన పరిపాలనా అనుభవం ఉంది, ప్రజా సంబంధాలు ఉన్నాయి. కనుక kanna lakshminarayana గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేసి గెలిచి రేపు ఏర్పడబోయే మహాకూటమి జనసేన తెలుగుదేశం మహాకూటమిలో భాగస్వామ్యమై గెలిచిన తర్వాత జనసేన తరపున kanna lakshminarayana ఒక ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. జనసేన అధికారంలో, జనసేన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పార్టీకి ఇద్దరు ముఖ్యమంత్రులు ఉండబోతున్నారని ఊహాగానాలు ఉన్నాయి. ఒకటి నాదెండ్ల మనోహర్, రెండు kanna lakshminarayana. ఇద్దరు కూడా రెండు ప్రధాన సామాజిక వర్గాలకి ప్రతినిధులుగా ఉంటారు. అందుచేత లాంఛనంగా పార్టీ మారటానికి ముహూర్తమే తరువాయి అనే వార్తలు కూడా వస్తున్నాయి. ఎప్పుడు ఎక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆయన వారాహిపై బస్సు యాత్ర ప్రయాణము ప్రారంభమయ్యే సమయంలో kanna lakshminarayana జనసేన పార్టీలో చేరే అవకాశాలున్నాయని కొన్ని ఊహాగానాలున్నాయి. సూత్రప్రాయంగా కన్నా లక్ష్మీనారాయణని గౌరవించి ఆయనకి సముచిత స్థానం ఇచ్చి, అవసరమైతే ఒక ఎంపీ సీటు ఒక ఎమ్మెల్యే సీటు ఆ కుటుంబానికి ఇచ్చి కుమారుడిని గుంటూరులో లోక్సభ సీటుకు పోటీ చేయటానికి కూడా అవకాశం కల్పించే ధోరణి కనపడుతుంది. అందువల్ల భారతీయ జనతా పార్టీ ఒక విధంగా ఒక కొండలాంటి అండ అది పోయే అవకాశం ఉంది. మరి భారతీయ జనతా పార్టీకి రాజకీయంగా నష్టం కలిగినా జనసేనకు మాత్రం కలిసి వచ్చే అంశం, ఆయన కేవలం ఒక జిల్లాకో ఒక ప్రాంతానికో చెందిన వ్యక్తి కాదు. kanna lakshminarayana Andhra Pradesh రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలకే పరిమితం కాదు. తెలంగాణ రాష్ట్రంలో ఉండే పది ఉమ్మడి జిల్లాల్లో కూడా విస్తృతంగా ఆయన పర్యటించాడు. హైదరాబాద్ నగరంలో ఆయన్ని ఎంతగానో గౌరవిస్తారు. కనుక భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వ ధోరణి వల్ల, రాష్ట్ర బీజేపీ పార్టీ వైఖరి వల్ల తప్పని పరిస్థితుల్లో అవమానాలు భరించలేక, తన సహచరులకు జరిగే అవమానాలు భరించలేక హితులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు, తన అనుచరుల యొక్క ఒత్తిడి మేరకు కన్నా త్వరలో జనసేన తీర్థం పుచ్చుకుని ఆ పార్టీ యొక్క రూపురేఖలు మార్చి కన్నా వచ్చారంటే ప్రతి నియోజకవర్గం నుంచి కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా రాష్ట్రమంతా కూడా జనసేన పార్టీ బలపడుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు.